నమస్తే, welcome to SumanTV. నేను మీ ఈశ్వరి. మనం ఇప్పుడు అన్నమయ్య జిల్లా Rayachoti శ్రీ వీరభద్ర స్వామి ఆలయం వద్దున్నాము. తిరుమల మనోజ్ కుమార్ పాలవర్గ ప్రమాణ స్వీకారం ఆలయం చైర్మన్గా చేశారు. అలాగే ప్రత్యేకంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మినిస్టర్ గారు సతీమణితో విచ్చేశారు. మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం రండి.
మాండవ్య నది తీరాన వెలిచిన వీరభద్ర కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే దీనికి ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదాలతో మనమందరం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వీరభద్రుని సేవలో పనిచేసేదానికి ఈసారి ఎవరికైతే అవకాశం దక్కిందో వాళ్ళందరూ మనసా వాచ కర్మ ఆ యొక్క దేవుని యొక్క ఆశీర్వాదంతో మీ రోజుల్లో ఆ దేవస్థానం యొక్క అభివృద్ధి, అలాగే భక్తుల యొక్క కొంగు బంగారమైన అమ్మవారు, అలా స్వామివారికి మీరందరూ ఆ భగవంతుడు అలాగే ఈ ప్రభుత్వం మీకు కల్పించిన బాధ్యతను తప్పకుండా సద్య వీరభద్ర స్వామి గుడిలో అన్ని సౌకర్యాలు భక్తులు కలుగుతూ ఉన్నాయి, దేవుని యొక్క కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. నా కుటుంబానికో, నా బంధుమిత్రులకో, నా పార్టీ వారికో సేవ చేసేది కాదు గొప్ప. 10 మందికి దేవుడుకు భక్తులు ఇక్కడికి వచ్చిన రోజు మనం వాళ్ళకి అందరికీ అవకాశాలు కల్పించేదానికి దేవుడు మనల్ని వారధిగా పెట్టాడు కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలా. తప్పకుండా ఈ పాలక మండలి అనేది ఖచ్చితంగా యొక్క మన్ననను మనం పొందాలి. ఎందుకంటే కేవలం మగవారు కాదు, ఆడవాళ్ళు కూడా ఎక్కువ దేవాలయాలకు వస్తూ ఉంటారు. చూడండి, దేవాలయానికి వచ్చినప్పుడు మంత్రి ముందు లేకపోతే ఇక్కడ ఉన్న ఈవో కుటుంబ సభ్యులనే కాదు, ప్రతి ఒక్క పేదవానికి, ప్రతి ఒక్క భక్తునికి సేవ అందించిన రోజే మనకి నిజమైన భాగ్యం దొరుకుతుంది. కాబట్టి దయచేసి రాజకీయాలన్నీ పక్కన పెట్టి దేవుని యొక్క సేవ చేసిన అమ్మవారి యొక్క సేవ చేసుకునే దానికి మీరందరూ కంకణబద్ధులై పనిచేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా సహాయం చేయాలి. ఇంకో డిపార్ట్మెంట్కి సంబంధించి పదవి వస్తే ఖచ్చితంగా పదవి అనేది ఎవరికి శాశ్వతం కాదు. అది ఉంటే 2 ఏళ్ళు ఉంటుంది, 5 ఏళ్ళు ఉంటుంది, 10 ఏళ్ళు ఉంటుంది. భగవంతుడు మనకు ఆ శాఖలకు సంబంధించి మనకు ఆ యొక్క పదవి ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేయాలా. దానిలో భాగంగానే రాష్ట్రంలో అలాగే మన నియోజకవర్గంలో ఎవరైతే బాగా ఏ దేవుళ్ళ కన్నా ప్రమాణం చేసి తప్పినా బతుకుతామేమో కానీ వీరభద్ర స్వామికి ప్రమాణం చేసి ఎవరైనా మోసం చేస్తే పతనం అయిపోతారు. గతంలో వీరభద్ర స్వామి గుడిలో కొబ్బరి చిప్పలు మోసం చేసినా కూడా ఖాళీ పోయే పరిస్థితి వస్తుంది. అదే సన్నిధిలో చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే కూటమి ప్రభుత్వంలో కష్టపడిన వాళ్లకు భగవంతుని సాక్షిగా మీ అందరికీ న్యాయం చేసే విధంగా ఏదో విధంగా నేను పనిచేస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఈ రోజు మనం ఒక దేవ కార్యక్రమం. ఈ కలియుగంలో పాపాలు ఎక్కువైపోయినాయి. గత 50 రోజులు మన ఆలయాభివృద్ధికి సహకరిస్తా ఉన్నారు. చిన్న విషయం చాలా మందికి తెలియదు. అందరూ ఏమనుకుంటారంటే ప్రభుత్వం మనకి ఏం చేసింది అని కాదు. నేను చెప్తా ప్రభుత్వం ఏం చేసిందో. కేవలం విషయం తెలియదు. ఎవరు నేను ఫస్ట్ 6 నెలలు నేను పోతా ఉంటే ఎవరో వెనక ముందు వస్తే 6 నెలల వరకు అంటే ఒక కుర్చీలో కూర్చున్న తర్వాత దాని బాధ్యత తెలుస్తుంది. ఆ బాధ్యత సక్రమంగా చేసిన రోజే మనము ఆ దేవుడి యొక్క కృపకు పాత్రులవుతాం. దాని విధంగా మన నియోజకవర్గంలో చెప్తున్నా, ఏదైతే ఆలయాల అభివృద్ధి విషయమే మాట్లాడతాం, మిగతా రాజకీయం పక్కన పెడదాం. ఏదైతే గవర్నమెంట్ నుంచి ఆలయాల అభివృద్ధి కోసం మన నియోజకవర్గం వచ్చిన అమౌంట్ వచ్చి గవర్నమెంట్ ఏది రాష్ట్ర ప్రభుత్వం నుంచి 15 గుళ్ళకు ఇప్పటికే 7 కోట్ల రూపాయలు, అంటే 7 కోట్ల రూపాయలు నికరంగా ప్రభుత్వము ఈ Rayachoti లో ఉన్న గుళ్లకు 7 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వీరభద్ర స్వామి గుడి కాదు, మిగతా గుళ్ళు ఊర్లలో కట్టే గుళ్లకు 15 గుడులకు. అలాగే శ్రీవాణి మనందరికీ తెలుసు, మన ప్రపంచంలో సాహుకారు ఎవరు తెలుసు కదా, వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామికి మనం అంతా ఏమనుకుంటామంటే ఉల్లి అంటే కంజూసు. నేనైతే 500 కంటే ఎప్పుడు ఎక్కువ వేయలేదు. నిజంగా వెంకటేశ్వర స్వామికి ఎంత డబ్బిస్తే ఆయన మనల్ని అంత ఆదుకుంటాడు. ఈరోజు వెంకటేశ్వర స్వామి ద్వారా మన Rayachoti నియోజకవర్గంలో ఈ 8 నెలల్లోనే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 39 గుళ్ళకు 7,40,00,000 రూపాయలు ఇచ్చింది. అంటే ముందు 7 కోట్లు, ఈ రోజు 7,50,00,000 అంటే 14,50,00,000 రూపాయలు కేవలం ప్రభుత్వం ద్వారా గుళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి టీటీడీ, ఒకటి ఎండోన్మెంట్స్, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నడిచే ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్. అంటే 14 ప్రామిస్ చేసిన ఈ 14 కోట్లు 70-60 కోట్ల అయ్యే వరకు మీరందరూ నా సకాయ పట్టుకుని అడగల. మీరు ఎంతసేపు మా కొడుకు ఉద్యోగం కావాలా, మా కూతురికి ట్రాన్స్ఫర్ కావాలా, మా ఇంటికాడ చెక్ డ్యామ్ కావాలంటే ఒప్పుకోలేరు. తప్పకుండా మన నాయకులు కూడా మీరు కష్టపడి ప్రతి ఒక్క ఊర్లో గుడి ఉండే విధంగా ప్రయత్నించాలా. మీరేమి ఇవ్వద్దండి, రూపాయి కూడా మీరు ఇవ్వద్దండి. నేను చెప్పిన అధికారుల దగ్గరికి మీరు పోండి, ఎస్టిమేట్ వేయించుకోండి. 10 లక్షల రూపాయలకు 1,00,000 రూపాయలు కాంట్రిబ్యూషన్ కట్టమంటారు. ఆ లక్ష కూడా మీరు కట్టద్దండి. కట్టలేమంటే మేమే కట్టిస్తాం. ఎందుకంటే ఇవన్నీ మంచి కార్యక్రమాలు. ఇప్పుడు మనం ఊరికి పోతాం, అబ్బా మా గుడి కట్టేదానికి డబ్బే అంటారు నాయకులు. నాయకుడు ఏం ఇస్తాడు? ఇస్తే 10,000 ఇస్తాడు, 20,000 ఇస్తాడు, లేకపోతే పెయింటింగ్ డబ్బులు ఇస్తాడు. ప్రభుత్వం దగ్గర వద్దంటే డబ్బులు ఉంది.
వెంకటేశ్వర స్వామి దగ్గర వేల కోట్ల రూపాయల డబ్బులు ఉంది. మనం అప్లికేషన్ పెట్టుకొని ఒకసారి ఆయన అడిగితే మనకి డబ్బు ఇచ్చే పరిస్థితి ఉంది. ఓసీ కమ్యూనిటీకి సంబంధించి పెద్ద రాజారెడ్డి గారు ఆయన చనిపోయారు. వాళ్ళ సత్యంలో నేను గర్వంగా చెప్తున్నా, నేను రాజకీయంకి వచ్చిన తర్వాతే వడ్డర్లకు అడిగినాం. ఆయన బీజేపీ నాయకుడు, ఆయనకు వాళ్ళ వైఫ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు నోటి దేవుడు పలికేది ఒకటే, మా బ్రాహ్మణుడు పలికేది ఒకటే, ఆ కులానికి సంబంధం వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గిరి బలిజ, అలాగే రమాదేవి గారు ఎస్సీ కులస్తులు నాయకులు, ఎస్టీ కులస్తులు సుగాలి వర్గానికి చెందిన ఇవ్వడం, ఎస్సీ కులానికి సంబంధించిన. అలాగే నాయి గ్రామం ఈ రోజు అక్కడ బ్యాంకులు ఉండేవి కాదు, ఆ రోజు సూపర్ మార్కెట్ ఉండేది కాదు, కిరాణా మార్కెట్ పెద్ద పెద్ద ఉండేది కాదు. చిన్న చిన్న వ్యాపారస్తులు, పార్టీ సీనియర్ నాయకులు, కొన్ని పార్టీలోనూ నామంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. గంగాధర్ అన్నకు అంటే అతనికి గుర్తు కాదు, ఉంగరాల గంగాధర్ అంటే తెలుస్తుంది మీకు. గంగాధర్ గారికి మిస్ అయింది. తప్పకుండా ఇది మళ్ళీ ఆయన మళ్ళీ ఈ కుర్చీలో మళ్ళీ ఆయన కూర్చునే విధంగా నేను పనిచేస్తానని మీ అందరి ముఖంగా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే చాలా మంది వైశ్య పెద్దలు టెంపుల్లో ఉన్నారు, వారి యొక్క ప్రేమ అభిమానాలు మర్చి అర్ధనారీశ్వరుని గుడి పోయాం, ఎక్కడ తిరుచూరు కూడా పోయాం, పోయి అక్కడ చూసినాం. ఎక్కడ చూసినా కూడా మన వీరభద్ర స్వామి గుడి ఇంత పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.